Finally reach అయితే.
Hi guys, welcome back to my channel Sravani Vines. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కార్లో నుంచి అయితే ఇక్కడ వీడియో తీస్తున్నాను. బట్టలు స్విమ్మింగ్ పూల్లోకి కావాల్సినవి తీసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. నేను తీసుకున్నాను ఒక్క బనియన్ అయితే 300 అయితే పడింది. హాఫ్ ప్యాంట్ కూడా 300. కొంచెం రేట్లు అయితే ఎక్కువే ఉంటాయి. మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్తాను చూడండి. చాలా బాగున్నాయి స్విమ్మింగ్ పూల్ డ్రెస్సెస్ అనమాట. చాలా బాగున్నాయి. Half knicker and full pant ఇవైతే వేసుకోవచ్చు. చూడండి, కాటన్ డ్రెస్తో అయితే రాకూడదు. ఇక్కడైతే చూడండి, మొత్తం అయితే తీసాను. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట డ్రెస్సులు మొత్తం. లాస్ట్ వరకు అయితే వీడియో మొత్తం చూడండి ఫుల్గా, చాలా బాగుంటుంది. నా ఛానల్కి మీరు కొట్టిన లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి గైస్, సపోర్ట్. స్టార్టింగ్లో అయితే జ్యువెలరీ అయితే అస్సలు కొనుక్కోవద్దు. నాకు తెలిసినంత వరకు ఇవి చాలా పెద్ద రేట్లు అండి, లోన్ అమ్ముతున్నారు కాబట్టి. అయితే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక్కడైతే మేము లగేజ్ కౌంటర్ దగ్గరికి వచ్చాము. లగేజ్ తీసుకోవడానికి మనకైతే ఒక వాచ్ ఇస్తారనమాట. ఆ వాచ్కి ఒక స్కాన్ ఉంటది అనమాట. ఒక పేపర్ పైన మనకి నెంబర్ ఇస్తారు. ఇక్కడైతే వాచ్ చూపిస్తున్నాను కదా, అదే వాచ్ అండి. ఇక్కడైతే స్కాన్ చేయాలి. అక్కడ థంబ్ సింబల్ ఉంది కదా, అక్కడ స్కాన్ డోర్ ఓపెన్ అవుతుంది అనమాట. మేమైతే లగేజ్ అయితే పెట్టేశాము. నేనైతే చూపిస్తున్నాను కదా, లగేజ్ లాకర్స్ అయితే అలా ఉంటాయన్నమాట.
ఇక్కడైతే స్టార్టింగ్లో అయితే పిల్లలకి తీసుకొని వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. పాస్తా అన్ని, చికెన్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. హ్యాపీగా పిల్లలకి తినిపించవచ్చు. నేనైతే క్రిస్కి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాను అనమాట. వాడు అవి తిన్నాడు. ఇక్కడ బెంగళూరులో Wonderlaకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో అనమాట ఇలా డప్పులతో ఇలా చేశారనమాట. ఇక్కడ ఎవరైనా డ్యాన్స్ వేయచ్చు అనమాట డప్పులు కొట్టినప్పుడు సరదాగా. అక్కడైతే చూడండి పెద్ద పెద్ద మిక్కీ మౌస్ అండ్ లయన్స్ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళతో పాటు షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి చాలా బాగా డప్పులు కొడుతున్నారు కదా. చూడండి ఎంతమంది డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడైతే చబ్బీగా ఉన్నాడు ఒక బాయ్, ఎంత బాగున్నాడు కదా. ఇక్కడైతే క్రిస్ బాబు కూడా షేక్ హ్యాండ్ ఇస్తారు అతనికి. చూడండి చాలా బాగుంటుందండి. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా రండి ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ.
ఇక్కడైతే ఈ డప్పులు కొట్టిన వాళ్ళు కూడా మస్తు ఎంజాయ్ చేస్తూ కొడుతున్నారండి. మంచి బ్యాండ్ బెల్లం లాగా సూపర్ ఉంది కదా. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడైతే చూడండి మొత్తం బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నాను. ఇక్కడికైతే వెళ్తున్నాము, ఏదైనా ఎంజాయ్ చేద్దాం అనుకుని చూపిస్తున్నాను కదా. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మంచి గ్రీనరీ ఎంత బాగుందో మొత్తం అయితే చూసేద్దాం పదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి 1600 లేదా 1650 తీసుకుంటారు, లేకపోతే 1700 తీసుకుంటారండి. లోన్కి వెళ్ళిన తర్వాత అసలు మనకి ఇష్టం వచ్చిన గేమ్ ఆడుకోవచ్చు. ఇక్కడైతే యాంట్స్ ఉన్నాయి కదండి, ఈ యాంట్స్ పైన అయితే మేము ఎక్కించాము మా క్రిష్ బాబుకి. అగ్గో వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, అతనే మా హస్బెండ్ అనమాట. మా బాబుకి ఎక్కించారు. ఇక్కడైతే పిల్లలు అయితే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి. ఫ్యామిలీస్ వచ్చేసి పిల్లలకి తీసుకుని వచ్చేసి మస్తు ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అవుతారనమాట. మంచి ప్లేస్కి వచ్చామనుకొని బాగా ఎంజాయ్ చేస్తాం అనుకుని. చూడండి మా బాబు అయితే ఎక్కాడు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు, ఫుల్ నవ్వుకుంటున్నాడు అండి. చాలా బాగుంది. పిల్లలు ఎలా కేకలేస్తున్నారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు చూస్తూ ఉండిపోయాను అనమాట. చాలా బాగుంది, మంచి ప్లేస్ అండి. The best place ఏదైనా ఉందంటే Wonderla అండి. చాలా అంటే చాలా బాగుంది. బాగా నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నా డైలీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. చూడండి, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు పెద్ద మోటివేషన్ అండి. మీరు ఒక షేర్ చేస్తే ఇంకొకరికి వెళ్తుందండి ఆ వీడియో, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. ఇక్కడైతే చూడండి, ఇదైతే చాలా పైకి ఉంది, ఎలా రొటేట్ అవుతుందో చూడండి. ఇక్కడైతే నేను ఎక్కాలనుకున్నాను, బట్ వాళ్ళు అరుస్తున్నారు కాబట్టి నేనైతే నాకు ఎక్కాలని లేదు, భయం వేసింది అనమాట. భయం వేసింది అనుకుని మరి ఎక్కలేదు. వీడియో కూడా ఎవరు తీసిన వాళ్ళు ఉండరు అనుకుని చాలామంది ఎక్కారనమాట. నేను వీడియో తీస్తాను అనుకుని తీసాను అనమాట. చూడండి ఎలా రొటేట్ అవుతుందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే ఇది చూసిన వెంటనే కొంతసేపు పోయాక ఇంకో దగ్గరికి బయలుదేరామండి. ఇంకో ప్లేస్లోకి వెళ్ళేసి అక్కడైతే మా హస్బెండ్, మా తమ్ముడు, ఇంకా మా క్రిష్ బాబు అయితే కార్ డ్రైవింగ్ చేస్తారనమాట. భలే ఫన్ ఉంటుంది, మీరే చూసేయండి. ఇదిగో అండి చూస్తున్నారు కదా, ఇక్కడైతే వైట్ షర్ట్ వేసుకున్నారు, తనే నా హస్బెండ్. పక్కన మా క్రిష్ బాబు ఉన్నాడు, ఇంకా మా తమ్ముడు కూడా ఎక్కారు చూడండి. ఇది ఆటోమేటిక్గా డ్రైవ్ అయిపోద్ది అనమాట. చూడండి భలే ఫన్ అనిపించింది, క్రేజీగా ఉందనమాట. ఒకరికొకరు గుద్దుకుంటున్నారు, భలే ఫన్ అనిపించింది. ఇగో ఇక్కడైతే ఇదిగో ఈ పింక్ కార్ ఉంది కదా, మా తమ్ముడు, ఆ బ్లూ కార్ వచ్చేసి మా హస్బెండ్. చాలా బాగుందండి, క్రేజీగా ఉంది, చాలా బాగుంది.
ఇక్కడైతే మళ్ళీ ఐస్ క్రీమ్ తినేసి ఇక్కడైతే చూడండి లోన్కి అయితే మేము అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. చూడండి ఒక పుట్టలాగా ఉంటుంది. ఇక్కడైతే టెంపుల్ ట్రైన్ అయితే లోన్ ఉంటుంది అనమాట. ఇక్కడైతే చూడండి ఫుల్గా ఎంతమంది ఉన్నారు, ఫుల్ రచ్చ రచ్చ అయిపోయిందండి, ఫుల్గా జనాలండి.
ఎందుకు చూడరా
అంటే మరీ అంత జనాలు కాదు, మేము లక్స్ వారం వచ్చాం కాబట్టి అంత ఎక్కువ జనాలు లేరు, ఉంటారు నార్మల్గా జనాలు.
క్రీష్
బట్ ఆదివారము శనివారం అయితే ఫుల్గా రచ్చ రచ్చ అయిపోద్దండి.
బాబు ఇక్కడ ఫోటో తీ.
అలాంటి టైంలో పిల్లలకైతే తీసుకొని రాకండి, ఎక్కువ మీకు హ్యాపీనెస్ ఉండదు, పిల్లలకు కూడా హ్యాపీనెస్ ఉండదు. ఎక్కువ చాలా టైట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు రావద్దండి. ఫ్లెక్స్ వారం శుక్రవారం ఆ టైంలో రావండి.
అందుకే బయటకు వచ్చినప్పుడు పిల్లలతోటి
మంచి రోజు చూసుకొని రాయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి నేను చూపిస్తున్నాను కదా, లోన్ ఇదే ట్రైన్ అండి. ఫస్ట్ షూట్ చేశాను, కొంచెము వెళ్తుంది భయం అనేసి. ఎక్కిన తర్వాత అయితే వీడియో అయితే ఆఫ్ చేసేసాను, భయం అనిపించింది. ఇప్పుడైతే ఆ టెంపర్ ట్రైన్ ఎక్కిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. బయట వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. బయటనైతే వచ్చేసాము. ఇక్కడైతే వ్యూ చూడండి, మీరే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Wonderla ఎంత బాగుందో కదా చూడడానికి. ఇప్పుడైతే ఫుల్గా ఆకలేస్తుందని మేమైతే లోనున్న రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. రెస్టారెంట్ అయితే మస్తు ఉందండి, చూడడానికి చాలా బాగుంది. అయితే మీరే చూడండి, నేను అబద్ధం చెప్పడం లేదు, చాలా అంటే చాలా బాగుంది రెస్టారెంట్ అయితే.
చాలా బాగుంది.
చూడండి ఇక్కడైతే తామర పువ్వు పెట్టుకోవచ్చు, ఆ కుండీలోట చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీతో ఇలా మధ్యలో ఇలా రెస్టారెంట్ అండి. ఇక్కడైతే మేము వచ్చాము. చూడండి రెస్టారెంట్ చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. రెస్టారెంట్కి వచ్చేసి ఆర్డర్ పెట్టారనమాట మా ఆయన. ఇక్కడైతే కూర్చున్నాను. ఇప్పుడైతే నా కోసం మా ఆయన అయితే థాలీ తెచ్చేస్తున్నారు చూడండి. వావ్ సూపర్ ఉంది కదా థాలీ. చపాతి అండ్ ఇక్కడైతే వెజ్ రైస్ అండ్ పప్పు, సాంబార్ అండ్ బెండి ఫ్రై, గొట్టాలు, నెక్స్ట్ పెరుగు, పాయసం, ఇదంతా అండి థాలీ. సూపర్ ఉంది కదా, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే మస్తు ఆకలేసింది బాగా. ఇక్కడైతే మా బాబు చూడండి స్విమ్మింగ్ చేయడానికి అనేసి మస్తు రెడీ అయిపోయాడు, మస్తున్నాడు. ఇక్కడైతే చూడండి ఈ బాల్ గేమ్ వచ్చేసి 150 తీసుకున్నాడండి. అసలు వేస్ట్, ఒక బాల్ కూడా వెళ్ళలేదు. మా హస్బెండ్ చాలా ఫీల్ అయ్యారండి. ఇక్కడైతే చూడండి గాయ్స్ ఎలా ఉందో గేమ్. ఇక్కడైతే ఫ్రాక్ ఇది ఉందన్నమాట. ఇక్కడైతే ఇది చూడండి అబ్బా, దీని పేరైతే నాకు తెలియదు. ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాను కానీ నాకైతే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అనమాట. చూడండి ఎలా రొటేట్ అవుతుంది, కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి. అబ్బా నాయన ఎలా కేకలేస్తున్నారు, అరుస్తున్నారు ఫుల్గా. మీరే చూడండి ఎలా అరుస్తున్నారు.
అమ్మా ఓరి దేవుడా,
ఇక్కడ ఇది ఏటో కానీ రాసుకోట్లో కనిపిస్తుంది. ఇంకా చూడాల్సింది చాలా ఉందనుకుని ఇది నాకు నార్మల్ నచ్చింది. అక్కడ కోతి చూడండి ఎంత బాగా కూర్చుందో కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే చూడండి మేమైతే స్విమ్మింగ్ పూల్లోకి అయితే వచ్చేసాం. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో కదా ఫుల్.
Wonderlaకి వచ్చాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే మీరే చూడొచ్చు నా ఎంజాయ్ ఎలా ఉందో, మీరే చూడండి ఫుల్గా లాస్ట్ వరకు.
Hi friends.
తెలుసు తెలుసు తెలుసు. వాళ్ళకి ఎక్కిరించినట్టు చూడకుండా అలా పిల్ల కూడా ఉండిపోయిందంతా చూడరా, చిన్న గుంట.